నాయన ప్రభా, పరలోక దేవుని ప్రేమ నాయన. Happy happy Christmas, happy happy Christmas. చప్పట్లు కూడా ఉండాలి. Happy happy Christmas, happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas.
గత ముఖ్యమంత్రులు ఎప్పుడు కూడా మన మెదక్ని పట్టించుకోలే. గత ముఖ్యమంత్రులు ఎవరు కూడా మన మెదక్కి రాలే, మన మెదక్ని పట్టించుకోలే, మన మెదక్ అభివృద్ధి చేయలే. అదే మనం వచ్చిన వెంటనే మరి బ్రహ్మాండంగా గవర్నర్లు, మన నాయకుడు ముఖ్యమంత్రి గారు అందరు కూడా మరి మన మెదక్కి రావడం జరుగుతుంది అని చెప్పి సోదరులకు, వేదిక మీద ఉన్నటువంటి ఇతర ముఖ్య నాయకులకు, పాస్టర్లకు, అన్ని సంఘాల నాయకులకు, మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి మహిళా సోదరుమణులకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు. అదేవిధంగా మరి క్రిస్మస్ శుభాకాంక్షలు కూడా మరి తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మీ అందరికి తెలుసు, గత 10 ఏండ్లు గత పాలకులు ఎవరు కూడా మనల్ని పట్టించుకోలేదు. అదే మనం గెలిచిన సంవత్సరంలోనే మన మెదక్ చర్చికి దాదాపు 30 కోట్లు తెచ్చి మరి బ్రహ్మాండంగా మరి అభివృద్ధి చేసుకుంటా ఉన్నాము అని చెప్పి అభివృద్ధి అనేది మన కళ్ళ ముందే కనిపిస్తా ఉన్నది. ఇది ట్రైలర్ మాత్రమే, అసలైన సినిమా, అసలైన అభివృద్ధి ముందున్నది అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఈ 10 ఏళ్లలో మన మెదక్ చర్చికి రూపాయి కూడా ఎవరు ఇయ్యలే, రూపాయి, కనీసం రూపాయి కూడా ఎవరు ఇయ్యలే. మనం వచ్చిన వెంటనే లక్ష 2 లక్షలు కాదు, దాదాపు 30 కోట్లు తెచ్చి మరి మన మెదక్ని అభివృద్ధి, మన మెదక్ చర్చిని అభివృద్ధి చేసుకుంటా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఏదున్నా మీ కష్టాలు, మీ సమస్యలు అన్ని తీర్చే విధంగా మేము పనిచేస్తాం. మనది ప్రజల ప్రభుత్వం, ప్రజల పాలన. ఏదున్నా మన మెదక్ నియోజకవర్గాన్ని అభివృద్ధి కార్యక్రమాలలో మరి పరిగెత్తించే విధంగా మరి మేము పనిచేస్తామని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ ఇంకొకసారి మీ అందరు కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మరి అభినందనలు, ధన్యవాదాలు. ఇంకొకసారి.